రైతు సోదరులకి స్వాగతం. prakasam barrage కుడి ఎడమ కాలువలకి గత మూడు రోజులుగా నీటి విడుదల ఆగిపోయి తాజాగా మొదలైంది. ఎగువ నుంచి లక్షలాది క్యూసెక్కుల వరద వస్తున్నా ప్రకాశం కుడి ఎడమ కాలువలకి ఈ నీటిని ఆపిన అరాచకవాది ఎస్సీ ప్రసాద్ బాబు మీద వేటు వేశారు. ప్రసాద్ బాబుకి జలవనరుల శాఖ మంత్రి స్వయంగా ఫోన్ చేసి చెప్పి పులిచింతల్లో గేట్ ఎత్తి నీరు తీసుకొచ్చి విడుదల చేయండి, పట్టిసీమ నుంచి ఆరు వేల ఐదు వందల క్యూసెక్కుల వరద వస్తూ ఉంది, ఇంకా అక్కడ విద్యుత్ కూడా మనం వేస్ట్ చేయడం అనవసరం, కృష్ణానదిలో వరద సముద్రంలో కలిసే అవకాశం ఉంది కాబట్టి ప్రకా పులిచింతల ప్రాజెక్టులో ఒక గేట్ ఎత్తి నీళ్లు తీసుకురమ్మంటే మూడు రోజుల పాటు కాలువలకు నీరైతే నిలిపేశాడు, కానీ పులిచింతల ప్రాజెక్టు దగ్గర గేట్ ఎత్తలేకపోయినాడు. అంటే ఈ అరాచకవాదిని రెండు సంవత్సరాల కిందట వైసీపీ నేతలు తెచ్చుకొని పెట్టుకున్నారు. ఇంకా వైసీపీ నేతలు చెప్తేనే వినాలి అనే ఆలోచనలో ఉండిపోయాడు. కృష్ణా డెల్టాలో పదమూడు లక్షల ఎకరాలలో ముమ్మరంగా వరి నాట్లు పడుతూ ఉన్న సమయంలో పెద్ద ఎత్తున నీరు అవసరం ఉంది. నీరు అవసరం, కీలకంగా నీరు అవసరమైన సమయంలో మూడు రోజుల పాటు నీరు ఆపి వరదంతా సముద్రంలో పోతున్నా కూడా రైతులకు నీరు ఇవ్వడం లేదు అని ప్రచారం చేసేసారు సోషల్ మీడియాలో. అంటే గత ప్రభుత్వం నియమించిన అధికారులు ఇంకా వారికే పని చేస్తూ ఉన్నారు. ఇలాంటి చీడ పురుగులను గనక ఏరి వేయకపోతే ప్రభుత్వానికి మచ్చ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ప్రసాద్ బాబుని ఎత్తేశారు. కాలువలకి పదమూడు వేల ఐదు వందల క్యూసెక్లు వరద వదిలారు. మరో నాలుగైదు గంటల్లో పొలాలకు కూడా చేరే అవకాశం ఉంది. ఇంకా దూరంగా ఉన్న అవనిగడ్డ ఆ ప్రాంతం లేదంటే మోపిదేవి ప్రాంతం వాళ్ళకి మాత్రం మరో ఇరవై నాలుగు గంటలు పట్టే అవకాశం ఉంది. ఇలాంటి అరాచకవాదులతో రైతులు దారుణంగా నష్టపోయారు. మూడు రోజుల్లో దాదాపుగా ఆరు టీఎంసీల జలాలు రైతులకు పంపిణీ చేసే అవకాశం ఉండేది. అలాంటిది ఈరోజు ఇక prakasam barrage గేట్లు ఎత్తి సముద్రంలోకి లక్ష క్యూసెక్లు వదలబోతున్నారు. అయినా ఇంజనీరింగ్ మాత్రం తెలియలేదట. ఫ్లడ్ ఇంత ఫ్లడ్ వస్తున్నా కూడా చదువురానోడు కూడా నాగార్జున సాగర్ గేట్లన్నీ ఎత్తేసారు. పులిచింతల ఒక్క రోజులో నిండిపోద్ది. ఆ పులిచింతలో ఉన్న మూడు టీఎంసీలు నీరు తీసుకొచ్చి నాలుగు టీఎంసీలు ఉన్నాయి, ఎగువ నుంచి వస్తూ ఉన్నాయి. ఆ నీరు ఇవ్వాలన్న కామన్ సెన్స్ కూడా లేకుండా ఫ్లడ్ సముద్రంలో పోతా ఉంది, కాలువల్లోకి నీళ్లు లేకుండా చేసి నాట్లు పడే సమయంలో రైతులందరినీ తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసి ఇక ఆ వంతున ఏసీలు వేసుకుని కూర్చొని నెలకు రెండు లక్షల యాభై నాలుగు వేలు జీతాలు తీసుకుంటూ కాంట్రాక్టులన్నీ కాలం మీద కాలువలో నీరు వదిలే సమయంలో టెండర్లు పిలిచి తూటికాడ తెస్తున్నాం అని చెప్పేసి దాదాపు పదహారు కోట్ల రూపాయలు పది లక్షలు పది లక్షలు పది లక్షలు టెండర్లు ముక్కలు ముక్కలు చేసి అనుకున్న వాళ్ళందరికీ ఇచ్చేసి కమిషన్లు కొట్టేసి పారిపోవాలని చేశారు. ప్రస్తుతానికైతే బదిలీ వేటు వేశారు. రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటారు. రైతు సోదరులు, కృష్ణా డెల్టా రైతు సోదరులు, మీకు సాగునీరు అందుతుందా లేదా అనే విషయాలు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.